కాంట్రాక్ట్ ఎవరు?
మళ్ళీ అటు పోవాలి కదా, సమ్మనారు కానీ సమ్మనారు రావాలి.
ఈరోజు ఐదవ డివిజన్ యందు ముఖ్యంగా ఈ జంక్షన్ అభివృద్ధి గురించి శ్రీమాన్ అన్న గారి ప్రోత్సాహంతో ఈరోజు ఫౌండేషన్స్తోనూ ఎమ్మెల్యే గారితో, మేయర్ గారితో, కమిషనర్ గారితో చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఈ జంక్షన్ అభివృద్ధికి అన్నగారి శ్రీమాన్ అన్న గారిని ఎనలేని దీనికి తోడ్పాటు అందించడం జరిగింది. ఇక్కడ స్థానిక ప్రజలకు ప్రాబ్లంను గుర్తించుకొని ట్రాఫిక్ జంక్షన్ను అభివృద్ధి చేయడానికి ముందుండి వారి యొక్క చొరవతోని ఇది దిగ్విజయంగా నిర్వహించినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ డివిజన్ అధ్యక్షురాలు మరియు డివిజన్ కార్యకర్తలకు కూడా రుణపడి ఉంటారు ఇక్కడ అందరూ. ముఖ్యంగా శ్రీమాన్ వారి యొక్క ప్రోద్బలంతోనే ఈరోజు ఈ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది.